ఛానల్ ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే జ్యోత్స్నకి గట్టి వార్నింగ్ అయితే ఇస్తాడు. చూడు జ్యోత్స్న, దీప ఏం తప్పు చేసిందని ఇప్పుడు అందరి ముందు ఇలా నిలదీస్తున్నావు? బావా, దీప చేసేది నీకు తప్పుగా కనిపించట్లేదేమో, కానీ వింటున్న మాకు తప్పుగానే కనిపిస్తుంది. మా నాన్న తన నాన్న అని పిలవటం నాకు నచ్చలేదు, అది ముమ్మాటికి తప్పే తప్పే అని అంటూ ఉంటే ఇక కార్తీక్, స్టాప్ it Jyotsna, సరే నేను ఒక్క మాట అడుగుతాను చెప్పత్తా నువ్వే. ఇప్పుడు బా మావయ్య కింద పడిపోతుంటే దీప మావయ్యని పట్టుకుంది. అదే దీప పడబోతూ ఉంటే మావయ్య కూడా దీపని పట్టుకుని కూతురా అని పిలుస్తాడు. అప్పుడు దీప వాళ్ళ అమ్మ వచ్చి, ఏంటి దీపని కూతురా అంటున్నారు, మీరేమైనా నా భర్త అని అంటే మీరేం చేస్తారు, లాగి చంప పగల కొడతాను అని అంటుంది. అవునా, అయితే ఇంకెందుకు ఆలస్యం, జ్యోత్స్న చంప పగలగొట్టత్తా అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. పారిజాతమైతే, ఏంట్రా నా మనవరాలు చంప పగల కొట్టమంటావేంటి? అంతే కదా పారు, మరి జ్యోత్స్న వాగిన వాగుడు కూడా ఇప్పుడు అలాగే ఉంది కదా. తండ్రి వయసులో ఉన్న మావయ్య పడిపోబోతూ ఉంటే తన తన్న కన్న తండ్రిలాగే అనుకుని దీప నాన్న అని పిలిచి కాపాడింది. ఆ దాంట్లో తప్పు వెతికి ఎందుకు జ్యోత్స్న ఇంత గొడవ చేస్తుంది? అక్కడ దీప మావయ్యని పట్టుకోకపోతే మావయ్య కింద పడేవాడు. ఆల్రెడీ మావయ్యకి సర్జరీ జరిగింది. ఇలాంటి టైంలో మావయ్య కింద పడితే ఎంత ప్రమాదమో మీ ఎవరికైనా తెలుసా? కానీ దీప మావయ్యని కాపాడింది. అది మర్చిపోయి నాన్న అని పిలిచిందని గొడవ గొడవ చేస్తుంది. తండ్రిని కాపాడిందన్న కృతజ్ఞత భావన కూడా ఈ పెద్ద మనిషిలో కనిపించట్లేదు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, కరెక్ట్గా చెప్పావురా, ఇందాకటి నుంచి ఇంట్లో గొడవను చూసి నేను మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాను. అమ్మ దీప, ఈరోజు నువ్వు సమయానికి నన్ను పట్టుకోకపోతే నిజంగానే నాకు చాలా పెద్ద ప్రమాదం జరిగేది. చాలా thanks అమ్మా అని వెనకాలనే ఇక శివనారాయణ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న పారిజాతం కూడా సైలెంట్గా ఉంటారు. ఇక సుమిత్ర మాత్రం దీప వైపు అలా చూస్తూ వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం అయితే జ్యోత్స్నని పైకి తీసుకొచ్చి, ఏంటే వీళ్ళ వాలకం చూస్తూ ఉంటే ఈ ఇంట్లో కూతురు కొడుకు అల్లుళ్లాగా వాళ్ళిద్దరూ సెటిల్ అయిపోయేలా ఉన్నారు. గ్రాని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దీప ఈ ఇంటి కూతురేంటి? పిచ్చి పట్టిందా నీకు? అది కాదే, చూసావుగా మీ నాన్నని అది నాన్న అని పిలిచింది. దానికి ఆ కార్తిక్ గాడు పెద్ద ఉదాహరణ ఇచ్చాడు. అలాగే దశరథ కూడా ఒప్పుకున్నాడు. ఇదంతా చూస్తుంటే నాకెందుకో తేడా కొడుతుంది. గ్రాని అన్నట్టు నాకు అలాగే అనిపిస్తుంది. దీపలో బావలో చాలా తేడా కనిపిస్తుంది. దీప ఈరోజు అందరి ముందు డాడీని నాన్న అని పిలిచింది. నిజానికి దీప ఇంటి వారసురాలు, అలా పిలిచే హక్కు దీపకే ఉంది. కానీ ఈ విషయం ఎవరికీ తెలీదు. కానీ ఎట్టి పరిస్థితిలోనూ ఈ విషయం బయట పడకూడదు. పడకూడదంటే ఆ దాసు ఎక్కడున్నాడో తెలియాలి. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి. ముందు ఆ గౌతమ్ గారితో పెళ్లిని క్యాన్సిల్ చేసుకోవాలి. నా తల నిండా ప్రమాదాలు చుట్టూ ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటే అప్పుడే శౌర్య అలాగే కాంచన ఇక అనసూయ ఇంటికి వస్తారు. ఇక శౌర్య, అమ్మా నాన్న అంటూ లోపలికి వస్తుంది. ఇక పారిజాతం, ఏంటిది ఆ పిచ్చుక గొంతులా ఉంది? అవును గ్రాని, ఆ శౌర్య గొంతే. అదేంటి ఇక్కడికొచ్చింది? వెళ్దాం పదా అని చెప్పేసి గబగబా కిందకి వస్తారు. ఇంతలో కాంచన లోపల ఉన్న దీప వంట చేయడం, ఇక కార్తీక్ అయితే టీపాయిలు అవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉండడం చూసి షాక్ అయిపోతుంది. ఒరే కార్తీక్, ఏంట్రా ఇది అని అంటూ ఉంటే అప్పుడే దశరథ అక్కడికి వస్తాడు. ఏంటన్నయ్య ఇది? మీ కోపం పగ నా మీద, కానీ ఎందుకు నా కొడుకుని నా కోడల్ని ఇలా మీ ఇంటి పని మనుషులు చేసి మీ హుందతనాన్ని చాటుకుంటున్నారు? చెప్పండి అన్నయ్య, మీరు డబ్బున్న వాళ్ళే, కానీ మాలాంటి వాళ్ళని ఇలా చులకన చేయటం మీకు సంతోషాన్ని ఇస్తుందా? చెప్పండి అన్నయ్య. అలా ఇష్టమైతే నేను కూడా మీ ఇంటి కింద చాకరీ చేస్తాను, అప్పుడు మీరు ప్రశాంతంగా ఉంటారా అని అంటూ ఉంటే ఇక పారిజాతం, చూడు కాంచన, అనవసరంగా నువ్వే నోరు జారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీ కొడుకే నీ కోడల్ని కాపాడుకోవడం కోసం నా మనవరాలు చెప్పినట్టు సంతకాలు చేసి ఇక్కడికి వచ్చాడు. కానీ నీ కోడలే తగుదులమ్మా అంటూ కార్తీక్ కింద పనిచేస్తానంటూ ఇక్కడ పనిచేస్తుంది. మేమేమీ వాళ్ళని బలవంతంగా పనిచేయనివ్వట్లేదు. ఆపు పిన్ని, దీనంతటికి కారణం ఇదిగో ఈ జోష్నే. నాకు బాగా తెలుసు. నా కోడలి చావు బ్రతుకుల్లో ఉంటే దానికి రక్తం ఇవ్వాలని ఇది వాడితో సంతకం చేయించుకుంది. దీని పాపం నాకు తెలీదా ఏంటి? దీని మొహం చూస్తేనే అసహ్యం వేస్తుంది. అంత అసహించుకోవడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు అని శివనారాయణ అంటాడు. అప్పుడే ఇంకా శౌర్య ముద్దుల తాత అంటూ శివనారాయణని వెళ్ళి హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా శౌర్య అలా శివనారాయణని హక్ చేసుకోవడంతో శివనారాయణ ఎమోషనల్ అయిపోతాడు. తన కోపం మొత్తం కూడా ఒక్కసారిగా మాయమైపోతుంది. శౌర్యని చూడగానే ఒక్కసారిగా, ఏంటి ఎన్ని రోజులైందే ఈ ముద్దుల తాత దగ్గర రావటానికి? అది కాదు ముద్దుల తాత, నిన్ను చూట్టామని చాలాసార్లు అనుకున్నాను, కానీ అమ్మా నాన్నే తీసుకురాలేదు. ఇప్పుడు నువ్వు ఇక్కడున్నావని తెలిసింది, అందుకే వచ్చేసాము అని వెనకాలనే శివనారాయణ చాలా ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు. అది చూసిన జ్యోత్స్న ఎంతైనా సొంత రక్తంగా, అందుకే గ్రాని తాత మురిసిపోతున్నట్టున్నాడు అని అనుకుంటూ ఉంటే ఇక దీప కూడా చాలా సంతోషపడుతుంది. ఇక కార్తీక్ కూడా ఎంతైనా మీ ముది మనవరాలు కదా, కార్తీక్ కూడా ఎంతైనా ముని మనవరాలు కదా, అందుకే తాత ఒక్కసారిగా శౌర్యని చూసి కోపం మొత్తం పోగొట్టుకున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర అలాగే దశరథ దశరథ దగ్గర కూడా ఇక తాత నానమ్మ అనుకుంటూ దగ్గరికి వెళ్ళి అమ్మమ్మ అంటూ హగ్ చేసుకుంటుంది. ఇక అదంతా చూసిన జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇదంతా నా కుటుంబంలా అనిపించట్లేదు, ఈ దీప కుటుంబంలాగే అనిపిస్తుంది అని అనుకుంటూ, తాత ఏం చేస్తున్నారు మీరు? ఆ దీపకి పుట్టిన శౌర్యని ఎందుకింత ప్రేమగా చూసుకుంటున్నారు మీరు? జ్యోత్స్న బుద్ధుందా నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అది కాదు తాత అని అంటూ ఉంటే అప్పుడే శౌర్య వెళ్ళి, జో ఏంటి నా మీద కోపంగా ఉందా నీకు అని వెనకాలనే ఒక్కసారిగా శౌర్యని నెట్టేస్తుంది. అది చూసిన శివనారాయణకి చాలా కోపం వస్తుంది. జ్యోత్స్న అసలు నువ్వు మనిషివేనా? చిన్నపిల్లలతో ఎలా ప్రవర్తించాలో కూడా నీకు తెలీదా? అది కాదు తాత. నోర్మయ్, ఈ మధ్య చూస్తున్నాను నీ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది.
అంటే అది జ్యోత్స్న, చిన్నపిల్లల్ని ప్రేమగా చూసుకోవాలి, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి సుమిత్ర కూడా అరుస్తుంది. ఇక కాంచన అలాగే అనసూయ ఏదో మాట్లాడబోతూ ఉంటే కార్తిక్ వాళ్ళని తీసుకొని పక్కకు వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ ఈ ఇల్లు అనాథ సంతలా ఉంది అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కాంచన, ఏంట్రా ఇదంతా, మిమ్మల్ని ఇలా చూస్తానని అస్సలు అనుకోలేదు. అమ్మా ఎందుకు బాధపడుతున్నావు? ఇది మన కుటుంబం, మన కుటుంబంలో మనం చేయడంలో మనం పనిచేయడంలో తప్పేముంది? కరెక్ట్గా చెప్పారు కార్తీక్ బాబు. అవును, ఇది మన కుటుంబం, ఇక్కడ ఏం పనిచేసినా సంతోషంగా ఉంటుంది తప్ప బాధగా అనిపించకూడదు అని వెనకాలనే కాంచన, దీపా నిన్ను వీణ్ణి చూస్తుంటే నాకెందుకో విచిత్రంగా అనిపిస్తుంది. మీ ఇద్దరు ఏదో చేయబోతున్నారు. మేం చేయబోది చేయబోయేది ఒకటే మమ్మీ, ఈ కుటుంబంతో నిన్ను కలపాలి, మళ్ళీ ఈ కుటుంబం ఒకట, మేం కోరుకునేది అదే. అలా జరగాలి అంటే జ్యోత్స్న పెళ్ళి అవ్వాలి కదరా. అవుతుంది మమ్మీ, గౌతమ్తో జ్యోత్స్న పెళ్ళి తాత వాళ్ళు కుదిర్చారు. వాడు మంచివాడు కాదని తెలిసి కూడా అలా ఎలా చేశారా? ఆ విషయం జ్యోత్స్న నోటితో జ్యోత్స్నే అందరి ముందు చెప్తుంది మమ్మీ. ఎలా రా, చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే చాలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. జ్యోత్స్నలో చాలా మార్పులు వస్తున్నాయి. జ్యోత్స్న ఎందుకని ఇంత క్రూరంగా ప్రవర్తిస్తుంది? దీప చావు బతుకుల్లో ఉంటే బ్లడ్ కోసం అని చెప్పి కార్తీక్తో సంతకాలు చేయించుకుందా. కానీ అందరి ముందు కార్తీక్ తప్పుగా మాట్లాడాడని అబద్ధం చెప్పింది. అసలు జ్యోత్స్న ఏం చేయాలనుకుంటుందో నాకు అర్థం కావట్లేదు అని దశరథ ఆలోచిస్తూ ఇక అక్కడి నుంచి రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. ఇక అలా వెళ్తున్న దశరథకి కళ్ళు తిరిగితే దాంతో దశరథ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు దశరథ ఫోన్లోంచి ఫోన్ నెంబర్స్ని చూసి దశరథ కళ్ళు తిరిగి పడిపోయాడని చెప్తారు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా దశరథ దగ్గరికి వెళ్ళి దశరథని ఇంటికి తీసుకొస్తారు. ఇక దశరథ అలా కళ్ళు తిరిగి పడిపోవడంతో కార్తిక్, దీప అందరూ కూడా కంగారు పడతారు. ఇక శివనారాయణ, ఒరే దశరథ, నీకెన్నిసార్లు చెప్పానురా నువ్వు డ్రైవర్ని వెళ్ళ తీసుకెళ్లకుండా బయటికి వెళ్ళొద్దని. ఇప్పుడు నీ కండిషన్ ఎలా ఉందో తెలుసు కదా. నాకేమవుతుంది నాన్న, నా కూతురి పెళ్లి చూడకుండా చచ్చిపోతానా ఏంటి? చావన్లే డాడీ, అవే మాటలు. ఏమో నాకు అలాగే అనిపిస్తుంది. ఏంటండి అలా మాట్లాడుతున్నారు మీరు? ఏమో సుమిత్ర, నా మనసంతా ఎందుకనో చాలా దిగులుగా అనిపిస్తుంది, ఏదో తప్పు జరుగుతుంది అనిపిస్తుంది అని వెనకాలనే కార్తీక్ మావయ్యకి కన్న కూతురి ఆవేదన అర్థమవుతున్నట్టుంది, అందుకే అలా బాధపడుతున్నట్టున్నాడు అని అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ ఇక ఆలస్యం చేసేదే లేదు, త్వరగా ఈ ఇంట్లో పెళ్ళి జరగాల్సిందే. శుభకార్యం జరిగితేనైనా ఈ ఇంటికి పట్టిన అరిష్టాలు పోతాయి, అందరం సంతోషంగా ఉంటాము. కరెక్ట్గా చెప్పావు తాత అని కార్తీక్ అంటాడు. నువ్వేమీ మాకు చెప్పాల్సిన అవసరం లేదు అని వెనకాలనే జ్యోత్స్న, ఏది జరిగినా పెళ్ళి దగ్గరికే తీసుకొస్తున్నారు. ఈ పెళ్ళిని ఎంత త్వరగా అంత త్వరగా ఆపేయాలనుకుంటే రోజు రోజుకి ఈ పెళ్ళిని దగ్గర పడేలా చేస్తున్నారు. ఇప్పుడేం చేయాలి అని అనుకుంటుంది. ఇంకా రమ్య దగ్గరికి జ్యోత్స్న వెళ్తుంది. ఇక రమ్య మీరు అని అనగానే, చూడు నా పేరు జ్యోత్స్న, గౌతమ్ని ఆ రోజు నేను పెళ్లి చేసుకోబోతున్నానని తెలిసి దీప నిన్ను తీసుకొచ్చింది కదా మా ఫ్యామిలీ ముందు సాక్ష్యం చెప్పించడానికి. ఆ అవును మీరేనా? అలా అనేసరికి రమ్య, ఇప్పుడు మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారండి? చూడు నీ కడుపులో బిడ్డకి తండ్రి ఆ గౌతమ్ అనే విషయం నాకు తెలుసు. ఇప్పుడు ఏం చేయమంటారు మీరు? అదే విషయం వచ్చి నువ్వు మా ఫ్యామిలీలో చెప్పాలి. అలా చెప్తే నాకేదైనా సమస్య అవుతుందేమో. నీకే సమస్య రాకుండా నేను చూసుకుంటాను. నువ్వొచ్చి ఈ నీ కడుపులో బిడ్డకి తండ్రి గౌతమ్ అని మా ఇంట్లో అందరి ముందు చెప్పాల్సింది, రా నాతో అని వెనకాలనే సరే మేడం వస్తాను అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న దీన్ని నాతో పాటు తీసుకెళ్తే అందరికీ నా మీద డౌట్ వస్తుంది, నాకేమీ తెలియనట్టు ఉంటేనే బెటర్ అని చెప్పి జ్యోత్స్న, చూడు రేపు పది గంటలకి నువ్వు వచ్చి ఈ విషయం అందరి ముందు చెప్పాలి, సరేనా? సరే మేడం అని చెప్పేసి అనగానే ఇక జ్యోత్స్న, ఒరే గౌతమ్ నాతో పెళ్ళని మురిసిపోతున్నట్టున్నావు, అలాగే బావ దీప కూడా నీతో నా పెళ్లి చేసి చేతులు దులుపుకుందాం అనుకుంటున్నారు, మీ అందరికీ రేపు నేను పెద్ద స్ట్రోక్ ఇవ్వబోతున్నా అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన గౌతమ్ అయితే ఆయన ఇంటికి వాళ్ళ పేరెంట్స్ని తీసుకుని వస్తుంటాడు. అప్పుడే జ్యోత్స్న ఇంటికి వస్తుంది. ఒక్కసారిగా గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక శివనారాయణ, రా జ్యోత్స్న నీకోసమే వచ్చారు. హాయ్ అంకుల్. హాయ్ అంటే వీడేంటి, వీడికి నేను ఫుల్ స్టాప్ పెడదాం అనుకుంటే వీడేంటి ఇంకా రెచ్చిపోతున్నాడు అని అనుకుంటూ ఉంటే ఇక కార్తిక్, ఏంటి జ్యోత్స్న అలా చూస్తున్నావు, కాబోయే అత్తమామలకి కాళ్ళ మీద పడే ఆశీర్వాదం తీసుకోవా, నీకు ఇదే నా ఉన్న సంస్కారం అని వెనకాలనే జ్యోత్స్న ఒక్కసారిగా వంగి దండం పెడుతుంది. ఇక పారిజాతం ఇలా బుక్కయ్య వెంటే మనవరాల అనుకుంటూ ఉంటే ఇక ఇంతలోకి అప్పుడే గౌతమ్, అంకుల్ మేము ఆల్రెడీ పంతులు గారితో మాట్లాడాం, రేపు మంచి ముహూర్తం ఉన్నారు, రేపు పది గంటలకి మంచి ముహూర్తం, రేపే మా ఎంగేజ్మెంట్ని ఫిక్స్ చేయండి అని అనగానే చాలా మంచి వార్త చెప్పావు బాబు, అలాగే రేపే పది గంటలకి ముహూర్తం ఫిక్స్ చేద్దాము అని అనగానే జ్యోత్స్న, పది గంటలకా, వద్దు మధ్యాహ్నం చేసుకుందాం. అదేంటి జ్యోత్స్న నీ ఇష్టం వచ్చినప్పుడు ముహూర్తాలు ఉంటాయా ఏంటి అని కార్తీక్ అంటాడు. ఆ రమ్యని పన్నెండింటికి రమ్మన్నానే, సరేలే ఫోన్ చేసి పదింటికి రమ్మని చెప్తాను అని అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దీప అలాగే కార్తీక్, కార్తీక్ బాబు జ్యోత్స్న వాళ్ళకం చూస్తూ ఉంటే జ్యోత్స్న ఏదో ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది. అవును ఖచ్చితంగా జ్యోత్స్న ఏదో ప్లాన్ చేసింది, అందుకే ముహూర్తం పన్నెండింటికి పెట్టమని అంది. జ్యోత్స్న నన్ను తీసుకెళ్లకుండానే బయటకు కూడా వెళ్ళింది, అంటే ఈ గ్యాప్లో ఏదో చేసింది, అదేంటో మనం తెలుసుకోవాలి, అప్పుడే జ్యోత్స్నకి మనం అనుకున్న ట్రీట్మెంట్ని ఇవ్వగలం. ఏం చేద్దాం కార్తీక్ బాబు, చూస్తూ ఉండు ఏం చేస్తానో అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే అంటాడు. ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత గౌతమ్తో నిశ్చితార్థం కోసం ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేసుంటారు. ఇక జ్యోత్స్న కూడా రెడీ అవుతూ ఉంటే పారిజాతం, ఏంటే మనోరాలా ఆ దు ఆ నికృష్ణుని పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నావా? ఇలా అయిపోయిందేంటి నీ జీవితం? నిన్ను మహారాణి చేద్దామనుకున్నాను, కానీ ఒక దుర్మార్గుడికిచ్చి పెళ్లి చేయాల్సి వస్తుంది.
గ్రాని, నువ్వేం కంగారు పడమాకు, నేను ఆల్రెడీ అన్నీ సెట్ చేసేసాను. ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని, ఈ నిశ్చితార్థం జరగదు. అంటే ఆ దీప ఆపేస్తుందా? ఆ దీప ఆపదు కదే. దీప కాదు, రమ్య ఆపుతుంది. రమ్య ఏంటి? అవును, ఈ నిశ్చితార్థం ఆపడానికి ఆల్రెడీ నేను రమ్యతో మాట్లాడాను. రమ్య వచ్చి గౌతమ్ తనని చీట్ చేశాడని అందరి ముందు నిజం చెప్తుంది. దాంతో ఈ నిశ్చితార్థం ఆగిపోతుంది. మన చేతికి మట్టి అంటకు మట్టి అంటకుండా అందరినీ రమ్యని నమ్మిస్తుంది. ఒకసారి ఆ రమ్య ఇంటికి వస్తే దీప తనకి డబ్బులిచ్చి తప్పుడు సాక్ష్యం చెప్పిస్తుందని మీ వాళ్ళందరినీ నమ్మించావు కదే. అలాంటప్పుడు రమ్య మాటలను ఎవరు నమ్ముతారు? గ్రాని, గౌతమే తనని బెదిరించి అలా చెప్పమన్నాడని చెప్పిస్తాను, అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిశ్చితార్థం జరగదు. ఏమో నువ్వేం చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు, సరే చూద్దాంలే అని చెప్పేసి అంటుంది. ఇక కార్తీక్ ఇదంతా కూడా వింటాడు. అమ్మ నా దొంగ మరదలా, ఇంత పెద్ద ప్లాన్ చేసావా, నీకు మదరిపోయి ట్విస్ట్ ఇస్తానుగా అని చెప్పేసి అనుకుంటాడు. ఇక పది గంటలవుతుంది. అందరూ కూడా నిశ్చితార్థానికి ఏర్పాటు చేసి ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే ఇదేంటి ఈ రమ్య పదింటికి రమ్మన్నాను కదా ఇంకా రాదేంటి అని కంగారు పడుతూ ఉంటే అప్పుడే ఇక గౌతమ్ అక్కడికి వస్తాడు. గౌతమ్ పేరెంట్స్ కూడా వస్తారు. బాబు ముహూర్తానికి టైం అవుతుంది, ఇక నిశ్చితార్థం ఉంగరం తొడుగుతారా అని వెనకాలనే జ్యోత్స్న టెన్షన్ పడిపోతుంది. బాబోయ్ ఇదేంటి ఇప్పుడు నిశ్చితార్థం జరిగిపోతుందా, ఈ రమ్య ఏంటి రాదు అని అనుకుంటూ ఉంటే అప్పుడే రమ్య ఇక అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా రమ్యని చూసి జ్యోత్స్న అమ్మయ్య వచ్చేసింది, ఇక ఈ నిశ్చితార్థం జరగదు అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అక్కడే ఉన్న పారిజాతం సైగ చేస్తుంది జ్యోత్స్న. ఇక పారిజాతం, ఏయ్ ఆగవే, నువ్వు ఆ రోజు ఆ దీప తీసుకొచ్చిన తప్పుడు సాక్షివే కదా, ఇక్కడికొచ్చావేంటి, మళ్ళీ నిశ్చితార్థం ఆపడానికి ఏమైనా ప్లాన్ చేస్తున్నావా ఏంటి దీప అని వెనకాలే ఒక్కసారిగా దీప, లేదు లేదు, ఆ అమ్మాయికి నాకు ఏ సంబంధం లేదు రమ్య, నేను నిన్ను ఇక్కడికి పిలిపించానా? అయ్యో లేదు, మీరు నన్ను ఇక్కడికి పిలిపించలేదు. మరి ఎందుకు వచ్చావు ఇక్కడికి? గౌతమ్ లాంటి మంచి అబ్బాయిని పెళ్లి చేసుకుంటున్నారని విషయం తెలిసింది. ఆ రోజు నేనేదో తప్పుడు సాక్ష్యం చెప్పాను, అందుకే క్షమాపణ చెప్దామని వచ్చాను. గౌతమ్ చాలా మంచివాడు అని అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్నకి పారిజాతానికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక గౌతమ్ కూడా ఇదేంటి ఈరోజు ఈ మధ్య నాకు అన్నీ వెరైటీగా జరుగుతున్నాయి, నేను మంచివాడిని కాదని ఆ దీపకు తెలుసు, కానీ నా ముందు నన్ను క్షమాపణ చెప్పి పెళ్లికి ఒప్పించింది. ఇప్పుడు ఈ రమ్యని చీట్ చేసింది నేనే, అయినా ఈ రమ్య ఏంటి ఇలా మాట్లాడుతుంది, నాకేం అర్థం కావట్లేదే అని అనుకుంటూ ఉంటాడు గౌతమ్. ఇక జ్యోత్స్న, ఏ రమ్య నువ్వు అబద్ధం చెప్తున్నావు, నిజం చెప్పు, నువ్వు అందుకే ఇక్కడికి వచ్చావా? అవునమ్మగారు, నిజంగానే గౌతమ్ బాబు చాలా మంచివాడు, మేం వాళ్ళింట్లోనే పనిచేసేదాన్ని, ఆ విషయం చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న, బాబోయ్ వీళ్ళందరూ కలిసి నాకేదో పిచ్చెక్కిచ్చేలా ఉన్నారు, ఇప్పుడు ఈ గౌతమ్ని నిశ్చితార్థం చేసుకుంటే పెళ్లి కూడా జరుగుతుంది, నో అలా జరగకూడదంటే వీడు వెదవని నా నోటితో నేనే చెప్పాలి అని అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, ఏంటమ్మా అలా చూస్తావేంటి, నిశ్చితార్థం ఉంగరం తొడుగు అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఉంగరాన్ని విసిరేసి గౌతమ్ చంప పగలగొడుతుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, మనవరాలా నా ఒక్కసారిగా గౌతమ్ మీ అందరూ అనుకున్నట్టు మంచివాడు కాదు, వాడు నిజంగానే అమ్మాయిల పాలట యముడు, ఎంతోమంది అమ్మాయిల జీవితాల్ని నాశనం చేశాడు అని వెనకాలనే దీపా కార్తీక్ మన ప్లాన్ సక్సెస్ అయింది కార్తీక్ బాబు అని హ్యాపీగా ఫీల్ అవుతారు. శివనారాయణ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును తాత, నేను చెప్పేది అక్షరాల నిజం. ఇదిగో ఈ రమ్య కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఈ గౌతమ్ గాడే. తాతయ్య, అనవసరంగా జ్యోత్స్న ఏదేదో నా మీద ఎలిగెన్స్ చేస్తుంది. లేదు తాత, దీప చెప్పింది అక్షరాల నిజం. కానీ దీప, ఈ రమ్య వీళ్ళందరూ ఎందుకు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నిజంగానే గౌతమ్ మంచివాడు కాదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర, జ్యోత్స్న ఏమంటున్నావు నువ్వు? దీప గౌతమ్ మీద నిందలు వేసిందని, నీ నిశ్చితార్థం చెడగొట్టిందని ఆ రోజు మాట్లాడింది నువ్వే కదా. అవును మమ్మీ, ఆ రోజు నేను అలా మాట్లాడిందంతా దీపని మీ ముందు బ్యాట్ చేయడానికి. కానీ దీప చెప్పిందంతా నిజం. నిజంగానే ఈ గౌతమ్ మంచివాడు కాదు కాదు అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక రమ్య, నిజమేనండి, జ్యోత్స్న మేడం చెప్పిందంతా నిజం. కానీ ఆ రోజు నేను నిజం చెప్తే దీపక్క నాకు డబ్బులిచ్చి తప్పుడు సాక్ష్యం చెప్పిస్తుందని ఆ రోజు మీరు దీపక్కని తిట్టారు. అందుకే ఈరోజు నేను ఇలా మాట్లాడాల్సి వచ్చింది. జ్యోత్స్న నిజం చెప్పడం కోసమే నేను ఇలా చెప్పాను. మీరందరూ అనుకున్నట్టు నిజంగానే ఈ గౌతమ్ మంచివాడు కాదు, నా కడుపులో బిడ్డకి ఈ గౌతమే తండ్రి అని వెనకాలనే కార్తీక్, విన్నావాత ఆ రోజు దీప జ్యోత్స్న నిశ్చితార్థం చెడగొట్టిందని, ఈ కుటుంబం మీద పగపట్టిందని అలాగే ఎన్నో మాటలు అన్నారు. కానీ దీప ఆ రోజు ఏ తప్పు చేయలేదు. మీ కూతురు జీవితాన్ని కాపాడింది. ఈ కుటుంబాన్ని బాధపడకుండా సంతోషంగా ఉంచడం కోసం తను అందరి ముందు చెడ్డదైంది. కానీ జ్యోత్స్న నిజం తెలిసి కూడా తన మనసులో పెట్టుకుని దీపని మీ అందరి ముందు తప్పు చేయాలని తప్పు దాన్ని తప్పుగా చేసిన దానిలాగా నిరూపించడానికి జ్యోత్స్న ఇదంతా ఆడిన నాటకం. ఇప్పటికైనా తెలిసిందా అత్త, తెలిసిందా తాత అని వెనకాలనే ఇక గౌతమ్ని చంప పగలగొట్టి బయటికి పొమ్మంటారు. దాంతో గౌతమ్, జ్యోత్స్న ఇంత చీట్ చేసిన నిన్ను వదిలిపెట్టను, నీ పని నా చేతిలో అయింది అని కొంటూ వెళ్తాడు. ఇక శివనారాయణ, దశరథ అలాగే జోస్, సుమిత్ర అందరూ కూడా దీపకి క్షమాపణ చెప్తారు. నువ్వు మా బిడ్డ ప్రా మా బిడ్డని కాపాడాలనుకున్నా నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నావు, నన్ను క్షమించు దీప అని సుమిత్ర అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ అది నోర్బోయ్, ఇక నువ్వు ఒక్క మాట మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటుంది. ఇక జ్యోత్స్న ఏడుస్తూ ఉంటే అప్పుడే కార్తీక్, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారంటేరు, అదేనేమో ఇది దీపా, ఇప్పుడు జ్యోత్స్న భలే ఇరుక్కుంది కదా. అవును కార్తీక్ బాబు, ఒకప్పుడు నన్ను బ్యాట్ చేయాలనుకుంది, ఇప్పుడు తనే వాళ్ళ ఇంట్లో అందరికీ అబద్ధాలు చెప్పే మనిషిగా నిలిచి నిలిచిపోయింది అని అనగానే పారిజాతం చాలా బాగా చెప్పారు అని అంటుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న చాలా బాధపడుతుంది. నేను ఏ నిజాన్నైతే చెప్పకూడదనుకున్నానో అదే నిజం నా నోటితోనే చెప్పించారు బావా దీప కలిసి. వాళ్ళని వదిలిపెట్టను. ముందు ఆ గౌతమ్ గాడు అవసరంగా నా జీవితంలోకి వచ్చాడు అని అనుకుంటూ ఉంటే అప్పుడే సత్యపండు జ్యోత్స్నకి కాల్ చేస్తాడు. ఇక జ్యోత్స్న హలో అని అనగానే, మేడం అర్జెంటుగా మిమ్మల్ని కలవాలి, నిన్ను ఈ ఊరు వదిలి వెళ్ళిపోమన్నాను కదా, మళ్ళీ ఊర్లోకి వచ్చావా? మేడం అవసరం అలాంటిది, మీరు నన్ను వస్తారా లేదంటే మిమ్మల్ని నన్నే రమ్మంటారా? ఏయ్ నేనే వస్తాను ఆగు అంటూ కాల్ కట్ చేసి జ్యోత్స్న గబగబా బయలుదేరుతూ ఉంటుంది. ఇక కారులో వెళ్తున్న జ్యోత్స్నని అప్పుడే దశరథ చూస్తాడు. జ్యోత్స్న ఏంటి కంగారుగా ఇలా వేరే రూట్లో వెళ్తుంది, ఏమై ఉంటుంది? జ్యోత్స్న మళ్ళీ ఏదైనా తప్పు చేస్తుందా అని దశరథ ఇక జ్యోత్స్న కారుని ఫాలో అవుతూ వెళ్తాడు. ఇంతలోకి జ్యోత్స్న ఇక సత్యపండిని కలుస్తుంది. ఇక దశరథ ఇతను ఇతను ఆ రోజు రమ్య భర్త అనుకుంటూ వచ్చాడే అతనే కదా, అతన్ని జ్యోత్స్న ఎందుకు కలుస్తుంది, మళ్ళీ జ్యోత్స్న ఏదైనా చేయబోతుందా అని దశరథ ఇక దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న సత్యపండు చంప పగలగొడుతుంది. ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నన్ను కలవద్దు, నా దగ్గరికి రావద్దు, నాకు ఫోన్ చేయదని, ఎందుకు పద్దాక ఫోన్ చేసి విసిగిస్తున్నావు? అదేంటి మేడం, మీరు నాకు అప్పగించిన పని చిన్న పనా? కన్న తండ్రినే గన్తో షూట్ చేయమని చెప్పారు, అలాంటిది అది ఎంత పెద్ద కేసు, అందులోంచి తప్పించుకోవడం నా వల్ల అవుతుందా? అందుకే మీ సహాయం కోసం వచ్చాను అని వెనకాలే దశరథ ఆ మాట విని షాక్ అవుతాడు. ఇక జ్యోత్స్న ఏంట్రా నువ్వంటుంది? అవును మేడం, ఇప్పటికే నా గన్నులోని బుల్లెట్టు ఆయన గుండెలో దిగిందని పోలీసులు ఎంక్వైరీకి మా వీధొచ్చారంట, మా ఆవిడ చెప్పింది. అందుకే భయంతో నేను ఈ ఊరికి రావాల్సి వచ్చింది. నా పెళ్ళానికి నా కుటుంబానికైనా మాత్రం మిమ్మల్ని మీ పేరుని బయట పెట్టేస్తాను. ఏంట్రా బెదిరిస్తున్నావా? బెదిరించడం కాదు మేడం, చూడు నువ్వు గన్తో పేల్చావు అంటే ఆ నేరం నీ మీదకి వెళ్తుంది, కానీ నాతో చేయించింది మీరే కదా మేడం, మీ కన్న తండ్రిని మీరే గన్తో షూట్ చేయమని చెప్పారు కదా. ఆ రోజు నువ్వు కరెక్ట్ ప్లేస్లో షూట్ చేసుంటే ఈ పాటికి మా నాన్న చచ్చేవాడు, ఆ దీప కూడా జైలుకి వెళ్ళేది. అంతా నువ్వు చేసిన మిస్టేక్ వల్లే ఇదంతా. మేడం అదంతా నాకు తెలీదు, ముందు నాకు డబ్బులు ఇస్తారా ఇవ్వరా? ఎంత కావాలి? ఐదు లక్షలని చెప్పాను కదా, ఇప్పుడు నా దగ్గర రెండు లక్షలే ఉన్నాయి, తీసుకో అని అంటుంది. ఇక దశరథ అంటే ఆ రోజు నన్ను గన్తో షూట్ చేయించింది జ్యోత్స్న, నన్ను గన్తో షూట్ చేసింది దీప కాదు, నా కూతురే నన్ను చంపమని చెప్పింది. అంటే దాసుని జ్యోత్స్న చంపాలని కూడా నాకు తెలిసిపోయింది. దాసు నాతో ఎక్కడ నిజం చెప్తాడని జ్యోత్స్న నన్ను చంపాలని చూస్తుందా? నా కన్న కూతురే నన్ను చంపాలనుకుంటుంది అని దశరథ బాధపడుతూ ఇంటికి వస్తాడు. అప్పుడే ఇంకా కార్తిక్ ఇక బయటకు వెళ్ళబోతూ ఉంటే దశరథ నడుచుకోడు రావడం చూస్తాడు. మావయ్య ఏమైంది, మీరు ఇలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తున్నారంటే మీ కారు ఏమైంది? ఒరే కార్తిక్, నాకు నాలాంటి వాడు ఈ ఈ భూమి మీద ఉండకూడదురా. మావయ్య ఏమైంది అలా మాట్లాడుతున్నారు? అవునరా, నేనెంత దౌర్భాగ్యునంటే నా కన్న కూతురే నన్ను చంపాలని చూసిందిరా. మావయ్య మీరేమంటున్నారు? అవునరా, ఆ రోజు నన్ను గన్తో షూట్ చేసింది దీప అని మీ అందరూ అనుకున్నారు కదా, నువ్వు మాత్రం దీప కాదు అని నమ్మావు. అదే నిజంరా, ఆ రోజు నన్ను గన్తో షూట్ చేసింది దీప కాదు, నా కూతురు పురమాయించిన సత్తిపండు. మావయ్య అంటే? అవునరా, నా కన్న కూతురే నన్ను చంపాలని చూసింది. ఎందుకు జ్యోత్స్న నన్ను చంపాలనుకుందో అర్థం కావట్లేదు. అసలు నా కన్న కూతురు ఎందుకు నన్ను చంపాలనుకుంది? నాలాంటి పాపిష్టివాడు పుట్టిన భూమి మీద అనవసరం. జోష్, సుమిత్ర, నేను చాలా దౌర్భాగ్యులం, అందుకే ఇలాంటి కూతురు మాకు పుట్టింది. మావయ్య అలా అనొద్దు, మీకు చాలా మంచి కూతురే పుట్టింది. అలా అంటావేంట్రా? జ్యోత్స్న మంచిదా చెప్పరా? మావయ్య మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు. అవును మావయ్య, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, దీప మీ కన్న కూతురు, జ్యోత్స్న దాసు మావయ్య కూతురు అని అనగానే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. సో ఫ్రెండ్స్, నిజం తెలుసుకున్న దశరథ మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం చేస్తాడు? ఇలాంటివన్నీ మనం తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.